నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వేసవిలో అందరి దృష్టిని ఆకర్షించే ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మామిడి పండు. యుఏఈలో లభించే మామిడి రకాలలో జపనీసు మియాజాకి మామిడి పండుకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. దాని అద్భుతమైన రుచి కోసం వినియోగదారులు క్యూ కడుతూ ఉంటారు. అయితే మీరు దీన్ని ఆస్వాదించాలనుకుంటే మీరు ఎంచుకున్న రిటైల్ స్టోర్లలో ముందస్తు ఆర్డర్ చేయవచ్చు, లేదా భారీ ధర ట్యాగ్తో ఉన్నప్పటికీ కొన్ని ఈ కామర్స్ ప్లాట్ఫామ్ల నుంచి కొనుగోలు చేయవచ్చు. 800 గ్రాముల బరువున్న రెండు మియాజాకి మామిడి పండ్ల ధర 620 దిరామ్స్ అని చెప్పి అవీర్ ఫ్రూట్స్ మరియు వెజిటబుల్ మార్కెట్ విక్రేత అబ్దుల్ కరీం గారు తెలిపారు. మేము రోజుకు 100 బాక్సులను ఆర్డర్ చేస్తాము మరియు మా యొక్క ఖాతాదారులకు తెలియజేస్తాము. తాజా స్టాకు వచ్చిన వెంటనే వారు వారానికి ఒకసారి మా వద్దకు వస్తారని చెప్పి కరీం గారు తెలిపారు. అలాగే Dubai మరియు షార్జా మార్కెట్లలో మామిడి పండ్ల సందడి జరుగుతూ ఉంది. మామిడి పండ్లను కొనుగోలు చేసేందుకు వినియోగదారులు ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. సీజనల్ ఫ్రూట్ కావడంతో డిమాండ్ పెరిగిందని చెప్పి వ్యాపారస్తులు తెలుపుతూ ఉన్నారు. Dubai మరియు షార్జా మార్కెట్లలో మామిడి పండ్లు కిలో ధర 4 దిరాంసుగా ఉందని చెప్పి వ్యాపారస్తులు తెలుపుతూ ఉన్నారు. యుఏఈలో ఉన్న మన భారతీయులు భారతదేశానికి సంబంధించిన మామిడి పండ్లను ఈ సీజన్లో తిని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.